హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనము సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావాలి, దాంతోపాటు నల్లి కంట్రోల్ కావాలి, ఆ తర్వాత త్రిప్స్ కూడా కంట్రోల్ కావాలి. అంటే మనం ఎలాంటి కాంబినేషన్ స్ప్రే తక్కువ ఖర్చులో చేసుకోవాలనే పూర్తి సమాచారం మనమైతే చూద్దాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పుడు మార్కెట్ రేట్స్ పెద్దగా లేవు కాబట్టి మీరు అలెక్టో, సిజ్మేట్ లాంటి కాంబినేషన్స్ అయితే కొట్టకూడదు అనమాట. ఎందుకంటే ప్రస్తుతం మార్కెట్ రేట్ చూసుకున్నట్లయితే పన్నెండు వేలు పదమూడు వేలు రూపాయలు మాత్రమే నడుస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కాంబినేషన్స్ అంటే మనం పెద్ద పెద్ద మందులు కనుక కాంబినేషన్ కనుక కొట్టగలిగితే మనము ఉల్టా లాస్ అయ్యే అవకాశమే ఉంటుంది. కాబట్టి చాలామంది రైతులు ఇప్పటికే ఫస్ట్ కటింగ్ తెంపేసిన తర్వాత తోటలు అయితే వదిలేస్తూ ఉన్నారు, ఎందుకంటే రేట్స్ లేవు కాబట్టి. ఒకవేళ కొట్టాలనుకుంటే కూడా చిన్న చిన్న మందులు అంటే ఒక వెయ్యి రూపాయల లోపు కనుక మనం కొట్టుకోగలిగితే ఒక ఇంకొక నాలుగైదు కుంటాలు పడితే కొద్దిగా లాభం వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మనము ఆ డోస్కే రెండు వేలు మూడు వేలు పెట్టగలిగితే అక్కడ ఇంకా ఉల్టా లాస్ అయ్యే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అతి తక్కువ ధరలో మనం ఎలాంటి స్ప్రేయింగ్ చేసుకోవాలనే పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో అయితే చూద్దాం. ఫస్ట్ అయితే మనకు గ్రోతింగ్ రావాలంటే బెస్ట్ గ్రోత్ అడుగు మందులో మనము యూరియా అయితే వేసుకోవచ్చు అనమాట. యూరియాతోనే చాలా మంచి గ్రోత్ వస్తుంది. ఒక మంచి గ్రోత్ మందుని మనమైతే చేసుకోవచ్చు, చెప్పుకోవచ్చు యూరియా అనేది. సో మీరు ఇందులో మీరు ఎలాంటి ఎన్పికే కానీ కలపాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ మీ తోట మంచిగా ఉంది, మంచిగా మంచిగా రేట్స్ గిన ఉంటే ఖచ్చితంగా మీరు పద్నాలుగు ముప్పై పద్నాలుగు గిన కలుపుకోవచ్చు. లేకపోతే ఇంకోటి ఏంటంటే పది ఇరవై ఐదు ఇరవై ఐదు ఇట్లాంటివి కలుపుకోవచ్చు. కానీ మీరు ఇలాంటి అడుగు మందులు కనుక వేస్తే మీకు కాస్ట్ అనేది, పెట్టుబడి అనేది ఎక్కువ అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఒక డెబ్బై ఐదు కేజీల యూరియాని తీసుకొని అందులో హ్యూమిక్ యాసిడ్ అనేది లిక్విడ్ రూపంలో ఉన్నది కలుపుకోండి. అందులో మంచిగా మొత్తం మిక్స్ చేసి మీరైతే అడుగున చల్లుకొని ఆ తర్వాత ఒక నాలుగైదు రోజులకు మీరైతే ఒక రెండు మూడు కాంబినేషన్ల స్ప్రే అయితే చేసుకోవాలైతే ఉంటుందన్నమాట. అట్లా చేస్తే ఖచ్చితంగా గ్రోత్తో పాటు మనకు మంచి చిగురొచ్చి మంచి పూత వచ్చి మంచి కాయపడడానికి ఆస్కారం అయితే ఉంటుంది అన్నమాట. అయితే ఫస్ట్ అయితే ఏంటంటే మీరు స్ప్రేయింగ్లో చూసుకున్నట్లయితే జంప్ కాంబినేషన్ ఎక్కువగా స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే జంప్లో మనకు ఫిప్రోనిల్ అయితే ఉంటుంది అనమాట. ఫిప్రోనిల్ టెక్నికల్లీ ఏం దేనికి పనిచేస్తుంది, ముఖ్యంగా త్రిప్స్కు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. త్రిప్స్తో పాటు అన్ని రకాల రసం పీల్చే పురుగులకు కూడా చాలా వరకు పనిచేస్తుంది. దోమకు కూడా, తెల్లదోమ పసిదోమ కూడా చాలా వరకు పనిచేస్తుంది అనమాట. ఆ తర్వాత పూతలో నల్లి అంటాం కదా, అంటే ఏదైతే బ్లాక్ త్రిప్స్ అంటామో దానికి కూడా సమర్థవంతంగా పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి కాంబినేషన్లో ఈ జంప్ అనేది కలుపుకోగలిగితే బాగుంటుంది. దీంతో పాటు మనకు టోలిఫైరిఫైన్ అనేది టైచీ ఉంటుంది, టైచీ కూడా మీరైతే స్ప్రే అయితే చేసుకోవచ్చు.
లేదు అనుకుంటే మీరు రోగారు కూడా ఎక్కువ మొత్తంలో స్ప్రే చేసుకోవడానికి చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే రోగారుతో కూడా మనకు అన్ని రకాల రసం పీల్చే పురుగులు అయితే పోతాయన్నమాట. రోగార్ జంప్ అనేది చాలా మంచి కాంబినేషను. చాలామంది రైతులు ఇప్పుడు అదే వాడుతూ ఉన్నారు. ఎందుకంటే మనకు తక్కువ ధరలో ఇప్పుడు జంప్ చూసుకున్నట్లయితే మనకు ఆరు వందలు ఏడు వందల రూపాయలలో వచ్చేస్తుంది. అదే మనకు రోగారు చూసుకున్నట్లయితే ఒక మూడు వందల రూపాయలలో వచ్చేస్తుంది. అంటే ఒక వెయ్యి రూపాయల లోపు మనము స్ప్రే చేయగలిగితే, ఒక మూడు స్ప్రేలు చేయగలిగితే కూడా మనకు ఒక మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. సో దాంతో మనకు ఒక రెండు మూడు కుంటాలు కాపు పడినా కూడా మనకు కూడా వర్కౌట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ రోగార్ జంప్ మీరైతే స్ప్రే చేసుకుంటే బాగుంటుంది. రోగార్ జంపులో మనకు చూసుకున్నట్లయితే రోబా రోగార్ ఒక ఐదు వందల ఎంఎల్, ఆ తర్వాత జంప్ ఒక నలభై గ్రాములు తీసుకొని మీరైతే ఫస్ట్ ఒక స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డోస్లో మీరు కీఫెన్ పాస్పేటు కొట్టుకోండి. కీఫెన్ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్, ఆ తర్వాత పాస్పేట్ ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్, ఇవి రెండు కలిపి కొట్టుకోగలిగితే మీకు బాగుంటుంది. ఆ తర్వాత మీరు మళ్ళా రోగర్ ఎక్టారా కొట్టుకోవచ్చు అనమాట. రోగర్ రోగర్తో మళ్ళీ రసం పీల్చే పురుగులు పోతే ఎక్టారాతోని మీరైతే అన్ని రకాల ఇప్పుడు ఎక్టారా చూసుకున్నట్లయితే లిక్విడ్ ఫామ్లో కూడా రావడం జరిగింది. అదొక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు మీరు అయితే వాడుకోవచ్చు. ఒకవేళ గ్రాన్యువల్స్ అంటే మనకు ఇంతకుముందు గ్రాన్యువల్స్ రూపంలో వస్తుండే ఎక్టారా, సో అదే వచ్చేసి ఒక వంద నుంచి వంద ఇరవై గ్రాములు అయితే వాడుకోవచ్చు. సో ఎక్కువ ఎక్టారా లిక్విడ్ అయితే వాడుకోండి, టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు అయితే వాడుకోవచ్చు. సో ఇట్లా రెండు మూడు స్ప్రేలు చేయగలిగితే అతి తక్కువ కాస్ట్లో చేసుకోండి. వెయ్యి రూపాయల కంటే మించకూడదు అనమాట. ఒకవేళ వెయ్యి రూపాయలు మించితే మీకైతే ఖచ్చితంగా అక్కడ లాస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అయితే మీరు రోగారు తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు యూరియా అనేది నానో యూరియా ఉంటుంది కదా, సో అది కూడా వాడుకోవచ్చు. రోగారు నానో యూరియా ఇట్లా రెండు కలిపి అయితే వాడుకోండి. రో రోగారుతోనే రసం పీల్చే పురుగు పోతే మనకేంటంటే యూరియాతోని మనకు గ్రోత్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ తర్వాత ఇంకొకటి ఉల్లివిడ్ కంపెనీ బ్రాండ్ అని ఉంటుంది గ్రోత్ కోసం, అది కూడా మీరు వాడుకోవచ్చు. ఈ గ్రోత్ మందులు చెప్తాను, యూరియా నానో యూరియా ఒకటి బెస్ట్ ఆప్షన్ గ్రోత్ కోసం. ఇంకోటి ఏంటంటే విల్విడ్ కంపెనీ బ్రాండ్ అనమాట. ఇంకోటి ఏంటంటే మనకు జిబ్రాలిక్ యాసిడ్ ఉన్నది ఏదైనా వాడుకోవచ్చు. జిబ్రాలిక్ యాసిడ్లో ముఖ్యంగా మనకి ఏంటంటే ప్రోజిబ్ ఈజీ అనేది ఉంటుంది అనమాట. Prozib easy two point five grams ఉంటుంది. అట్లాంటివి ఎకరానికి రెండు తీసుకోండి. ఒకవేళ ఐదారు ట్యాంకులు ఐదు ట్యాంకులే చేసుకోవాలి. పది ట్యాంకులు కనుకైతే రెండు ప్యాకెట్లు తీసుకొని కేవలం ఎనభై తొమ్మిది రూపాయలకి దొరుకుతుంది. ఇది కూడా చాలా తక్కువ కాస్ట్. ఇలా తక్కువ కాస్ట్లో చేసుకుంటేనే వర్కౌట్ అవుతుంది. పెద్ద పెద్ద మందులు ఇప్పుడైతే కొట్టాల్సిన అవసరం అయితే లేదు. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.